హాయ్ అందరికీ, welcome my to Guntur spicy. ఈరోజు నేను మష్రూమ్ బిర్యానీ చూపిపోతున్నా అండి. చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూసేద్దామా? మష్రూమ్స్ తీసుకొని నీట్గా కడిగేసుకొని ఇదిగో ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి మనం కట్ చేసుకున్నవన్నీ మష్రూమ్స్ వేసేసుకుందామండి. ఇప్పుడు మనం చికెన్ మ్యారినేట్ చేస్తాం కదా, అలా చేసుకోవాలి. ఒక స్పూన్ నేను సాల్ట్ వేసుకున్నాను, ఒక స్పూన్ కారం వేసుకున్నాను, అలాగే కొంచెం చిటికెడంతా పసుపు వేసుకున్నానండి. చిటికెడంతా పసుపు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక 2 స్పూన్లు పెరుగు వేసుకొని మొత్తం నీట్గా ముక్కలకి పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మనం ఒక 20 నిమిషాలు కానీ ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని 2 స్పూన్లు ధనియాలు వేసుకున్నాను. అలాగే ఒక చిన్న అల్లం ముక్క కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే ఒక తెల్లగడ్డ కొన్ని పాయలు 2, బిర్యానీకి సంబంధించినవన్నీ చెక్క లవంగాలు, మిరియాలు, పట్టా ఇవంతా కూడా మనం ఇప్పుడు మిక్సీలో వేసుకోవాలి. నేనైతే బిర్యానీలో అయితే ఇలా ఇవేమి వేయట్లేదండి, మిక్సీకి డైరెక్ట్గా. ఇప్పుడైతే గసగసాలు ఒక స్పూన్, ఒక 5 జీడిపప్పులు, 5 బాదం పప్పులు అయితే వేసి నానబెట్టేసుకొని వేసాను. నీట్గా మిక్సీకి వేసుకుందాము. అలాగే కొంచెం ఒక టమాటో వేసుకొని మిక్సీకి అయితే వేసుకోవాలి. పేస్ట్ లాగా చేసుకొని ఇలాగ పక్కన పెట్టేసుకుందాం ఫస్ట్ దీన్ని. ఇప్పుడు 2 ఆనియన్స్ కట్ చేసుకొని, అలాగే ఒక 4 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దీంట్లో నేను ఎలాంటి మసాలాలు ఎక్కువ వేయనండి, చూడండి మీరు సింపుల్గా ఉంటుంది. ఒక 3 స్పూన్లు ఆయిల్ కుక్కర్లో పెడుతున్నా, 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అలాగే సాజీరా వేసుకొని పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాము. చక్కగా అది వేగిన తర్వాత ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసుకున్న వేసుకొని గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను దీంట్లో పుదీనా వేస్తున్నా, కొంచెం పుదీనా బాగా కలిపేసుకోవాలి. దీంట్లో నేను బిర్యానీ ఆకు, బిర్యానీ దినుసులు నేనైతే ఏం వేయలేదండి. అవైతే మామూలుగా వేస్తే తీసి పక్కన పెట్టేస్తారు కదా, అందుకే నేను డైరెక్ట్గా మిక్సీకి వేసాను. ముందుగా మనం చేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకుందాం. దీంట్లో పేస్ట్ చక్కగా మనం దీంట్లో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం బాగా కలిపేసుకుందాము. ఇలాగా మనకి చెక్క లవంగాలు అవి కూడా హెల్త్కి చాలా మంచిదండి. బిర్యానీలో వేస్తే మామూలుగా తీసేస్తారు కదా, అందుకే నేను డైరెక్ట్గా ఇలా పేస్ట్ చేసి దీంట్లో వేసేసాను. చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా మష్రూమ్ ముక్కలు, అవి కూడా దీంట్లో వేసుకొని బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇలాగ బాగా కలిపేసుకోవాలండి.
చాలా చాలా బాగుంటుందండి. సింపుల్గా కూడా ఉంటుంది, ఎక్కువ మసాలాలా కూడా ఉండవు, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే దీన్ని మనం ఒక నిమిషం పాటు ఊరికే మూత అట్లా పక్కకు పెట్టి పెట్టేసుకోవాలి. చూడండి, మనకి చక్కగా ఆయిల్ మొత్తం కొంచెం పైకి వచ్చింది కదా. ఇంకొకసారి అయితే దీన్ని కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత దీంట్లో నేను ముందుగా 3 గ్లాసులు బియ్యం నానబెట్టుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్. నేను నార్మల్ బియ్యమే వేస్తున్నా, బాస్మతి రైస్ అయినా కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే నార్మల్ రైసే వేసాను. చక్కగా ఈ బియ్యం కూడా ఈ కూరలో కలిసిపోయేలాగా కలుపుకునేద్దాము. కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్కి 2 గ్లాసుల నీళ్ళు, ఇది అందరికీ తెలిసిందే కదండి. నేనైతే 6 గ్లాసుల నీళ్ళు అయితే వేసుకున్నాను. దీంట్లో ఇప్పుడు ఉప్పు చెక్ చేసుకోవాలి. కలుపుకొని ఉప్పు చెక్ చేసుకోవాలండి. ఉప్పు చెక్ చేసుకొని ఫైనల్గా దీంట్లో మనం కొంచెం సాల్ట్ వేసుకున్నాను. నేను నాకు సాల్ట్ సరిపోలేదని నేను కొంచెం సాల్ట్ వేసుకున్నాను. అలాగే కొంచెం పుదీనా వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకుందాము. నేను చెప్పాను కదండి మీకు అంతకుముందు ఒకసారి కూడా చూపించినట్టున్నాను గరం మసాలా. నేను కూరల్లో కానీ బిర్యానీలో కానీ ఈ మసాలానే నేను వాడతాను. ఇప్పుడు కలిపేసుకొని విజిల్ పెట్టుకుందామండి. 3 విజిల్లు వచ్చేస్తే వేడి వేడిగా మష్రూమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.